ప్రేమ కథ నలభై ఆరవ భాగం. అందరూ భోజనాలు చేసి అభయ్ కీర్తిలను పెద్దవాళ్ల దగ్గర ఆశీర్వాదం తీసుకోమని చెప్పారు. అఖిల్, శ్రీ, శ్రీజతో పాటుగా అభయ్ కీర్తిలను కారులో ఎక్కించారు. ఎక్కడికి వెళ్తున్నాం అభయ్ గారు అడిగింది. చెప్తాను అన్నాడు. అరగంట ప్రయాణం తర్వాత వాళ్ళు చేరాల్సిన ప్లేస్కు చేరుకున్నారు. అభయ్ ఫామ్ హౌస్ అది. ఇక్కడికి ఎందుకు వచ్చాం అడిగింది అనుమానంగా. అది అంటూ అభయ్కు ఏం చెప్పాలో తెలియక నసుకుతున్నాడు. పక్కనే ఉన్న శ్రీజ కీర్తి డౌట్ విని కీర్తి అనడంతో హా అంది. కొంచెం ఇలా చెవి పడేయ్ అనగానే చెవిలో చెప్పిన మాట విని కీర్తి బుగ్గలు ఎర్రపట్టాయి. సిగ్గుతో తలదించుకుంటూ చిన్న చిరునవ్వు నవ్వుతూ ఉంటుంది. అభయ్కు అర్థమైంది కీర్తి సిగ్గెందుకు పడుతోందో. అబ్బా సిగ్గే అయినా ఇది కూడా తెలియకుండా ఎలాగే పెళ్లి చేసేసుకున్నావు? మరుసటి రోజు మొదటి రాత్రి జరుపుతారు అనే కామన్ సెన్స్ కూడా లేదా నీకు బుద్ధు అని మెల్లగా కీర్తి చెవిలో గొణిగింది శ్రీజ. అది సాంప్రదాయం ప్రకారం మా అమ్మ వాళ్ళ ఇంట్లో కదా అందుకే అంటూ శ్రీజ వైపు చూసింది కీర్తి. నిజమే, కానీ అభయ్ అన్నయ్యే నీతో ఒంటరిగా అంటూ ఆగిపోయింది. హా ఓకే ఓకే అర్థమైంది అని కీర్తి అనగానే బ్రతికించావు, ఇంకా ఎక్స్ప్లెయిన్ చేయాలేమో అనుకున్నా అంది శ్రీజ. నీ మొహంలే అంటూ విసుక్కుంది కీర్తి. అక్కడ ఆల్రెడీ శ్రీ, అఖిల్ మనుషులను పెట్టి ఫామ్ హౌస్ అంతా క్లీన్ చేయించారు. మధ్యాహ్నం నుండే క్లీన్గా ఉంది, అయినా సరే మరోసారి క్లీన్ చేయించారు. శ్రీజ నేరుగా ఎవరితో ఏమీ మాట్లాడకుండా అక్కడ ఉండే పని మనిషితో కలిసి కీర్తిని ఫామ్ హౌస్లో ఒక గదిలోకి తీసుకొని వెళ్ళింది. కీర్తి అనుమానంగా ఏంటే ఎక్కడికి అడిగింది. అబ్బా కీర్తి, ఇదిగో ఈ శారీ కట్టుకోమని ఆంటీనే చెప్పారు, అందుకే ఇక్కడికి తీసుకొని వచ్చాము. మీరు వెళ్ళి పాలు రెడీ చేయండి ఆంటీ అంటూ పక్కనే ఉన్న పని మనిషికి చెప్పింది. సరే అమ్మా అంటూ ఆవిడ వెళ్ళిపోతారు. మరొక వైపు అభయ్ ఆల్రెడీ పట్టుపంచలోనే ఉన్నాడు, సో ప్రాబ్లం లేదు. హా అభయ్ అంటూ శ్రీ అభయ్ వైపు చూస్తాడు. ఏంట్రా బాగా ప్రిపేర్డ్గా ఉన్నావా అడిగాడు. రేయ్ ఆపరా, నాకు చాలా ఇన్కన్వీనియన్స్గా ఉంది, మనసులో ఎందుకో ఏదో అలజడిగా ఉంది అన్నాడు అభయ్. అది ఈ ఒక్క రాత్రికేలే, తర్వాత అలా ఏమీ ఉండదులే అభయ్ అన్నాడు అఖిల్. ఆహా నీకెలా తెలుసు? కొంప తీసి అమెరికాలో ట్రయల్ ఏమైనా చేసావా ఏంటి అని అనుమానంగా అడిగాడు శ్రీ. రేయ్ నిన్ను అంటూ శ్రీ వెనుకబడ్డాడు అఖిల్. అలా అంతా సరదాగా ఉన్నారు. కానీ అభయ్లో మాత్రం ఏదో టెన్షన్. కీర్తిని తలుచుకుంటూ నర్వస్గా ఫీల్ అవుతున్నాడు. కీర్తిను పది నిమిషాల్లో రెడీ చేసేసింది శ్రీజ. ఆహా, ఎంత అందంగా ఉన్నావే, నిన్ను చూస్తుంటే నాకే మూడు మారిపోతుంది. ఇంకా అభయ్ అన్న పరిస్థితి ఏంటో అంటూ ఉండగా శ్రీజ, ఛీ నోరు మూయవే, సిగ్గులేదు అసలు నీకు అంటూ విసుక్కుంటుంది కీర్తి. ఆహా, ఇప్పుడేమో సిగ్గుపడతావు, రేపు నన్ను కూడా ఇలాగే రెడీ చేసి నువ్వే సలహాలిస్తూ లోపలికి పంపుతావు అంటూ నవ్వుతుంది శ్రీజ. ముసిముసి నవ్వులు నవ్వుతూ ఉంటుంది కీర్తి. ఇంతలో అమ్మాయి గారు పాలు సిద్ధంగా ఉన్నాయి అంటూ పని మనిషి పాల గ్లాస్ తీసుకొస్తుంది. అక్కడ పెడుతుంది. హా, ఇంకా నువ్వు వెళ్ళు అని చెప్పగానే సరే అమ్మాయి గారు అంటూ వెళ్ళిపోతుంది ఆవిడ. ఒక్క నిమిషం నువ్వు ఇక్కడే ఉండు, నేను ఇప్పుడే వస్తాను అంటూ కీర్తి అక్కడ ఉన్న అద్దం ముందు నిలబడి తనని తాను చూసుకుంటూ మురిసిపోతూ సిగ్గుపడుతూ ఉంటుంది. శ్రీజ ఇక బయటికి వచ్చి అఖిల్ని పిలుస్తుంది. చెప్పు శ్రీజ అడిగాడు. అది మీరు శ్రీగారు అభయ్ అన్నయ్యను గదిలో వదిలి బయటకు వెళ్ళండి, నేను కీర్తిని వదిలి వచ్చేస్తాను అని విషయం చెప్పింది. హా ఓకే అన్నాడు. అభయ్ ఆల్ the best, నా చెల్లి జాగ్రత్త అండ్ కంగారు పడకు. ఇంకా మరో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ముహూర్తం పదిన్నరకి, ఇప్పుడు పది గంటలు, మరో అరగంట సమయం ఉంది, గుర్తుపెట్టుకో అంటూ అభయ్ని మరో గదిలో వదులుతారు. శ్రీ అఖిల్ ఇద్దరు బయటకు వెళ్లే వరకు వాళ్ళని చూసి తరువాత కీర్తి దగ్గరకు వెళ్తుంది శ్రీజ. కీర్తి అంటూ పిలుపు. హా అంటూ వస్తుంది. రా అంటూ పాల గ్లాస్ చేతిలో పెడుతూ, చూడు ముహూర్తం కరెక్ట్గా పదిన్నరకి, ఇప్పుడు సమయం పది, సో మరో అరగంట సమయం ఉంది. ఆ లోపు మీరు మాట్లాడుకోవాల్సింది ఏమైనా ఉంటే మాట్లాడుకోండి, ఆ తర్వాత అంటూ నవ్వుతుంది శ్రీజ. హేయ్ నువ్వు ఆపవే తల్లి అంటూ సిగ్గుపడుతుంది కీర్తి. నవ్వుతూ గది తలుపులు తీసి లోపలికి మెల్లగా తోసి ఆల్ the best అని తలుపులు వేసేస్తుంది శ్రీజ. కీర్తిని వదిలి శ్రీజ బయటకు వచ్చేస్తుంది. లోపలికి వెళ్ళిన కీర్తి కళ్ళు ఆశ్చర్యంతో మెరుస్తాయి. What a decoration అని అనుకోకుండా ఉండలేకపోయింది ఆ క్షణం.
డోర్ క్లోజ్ చేసిన శబ్దం వినిపిస్తుంది. వెనక్కి తిరిగి చూస్తే అక్కడ అభయ్. అభయ్ని చూడగానే ఏదో అలజడి మొదలైంది కీర్తికు. డెకరేషన్ ఎలా ఉంది అడిగాడు. ఎందుకు ఇంత డెకరేషన్ చేయించారు అభయ్ గారు? అనవసరంగా డబ్బులు వేస్ట్ కదా అంది కీర్తి. అవుననుకో, బట్ మనకు ఇది చాలా ఇంపార్టెంట్ అండ్ మెమరబుల్ డేగా ఉండాలి, అందుకే ఇలా చేశాను, మరెప్పుడూ ఇలా చెయ్యనులే అన్నాడు. హా అంటూ మళ్ళీ ఒక్కసారి డెకరేషన్ వైపు తన కళ్ళు మళ్ళాయి. ఇంద్రధనుస్సు రంగులతో లైట్ సెట్టింగ్స్, మల్లె పువ్వులతో గది అంతా డెకరేషన్, మధ్యలో లవ్ సింబల్ హార్ట్స్, అందులోనే రెడ్ రోజెస్. అలా నడుచుకుంటూ వెళ్తూ బెడ్ పైన చూస్తే పెద్దగా హార్ట్ సింబల్ రోజెస్, చుట్టూ అక్కడక్కడ మల్లె పువ్వులు చల్లారు. చాలా అందంగా కనిపిస్తోంది. చీకటిలో ఆ లైట్స్తో పాటు బాల్కనీ ఓపెన్లో ఉండడం వలన అందమైన చందమామ నిండుగా గుండ్రంగా కనిపిస్తూ కనులకు విందు చేస్తోంది. చల్లటి గాలి కర్టెన్స్ నుండి దాటుకొని కీర్తి కుదులను కదిపాయి. తెల్లటి చీరలో, లైట్ మేకప్లో, జడలో మల్లె పువ్వులు, మెడలో పసుపు తాళితో కీర్తి ఎంతో అందంగా ఆ రాత్రికే ఇంకా అందాన్ని పెంచేలా కనిపిస్తూ అభయ్లోని మన్మధుడిని నిద్రలేపుతుంది. కీర్తి ఆ డెకరేషన్ని చూస్తూ ఉంటే మెల్లగా అడుగులు అడుగు వేస్తూ కీర్తి దగ్గరకు చేరుకొని వెనుక నుండి గట్టిగా నడుం చుట్టూ చేతులు వేసి చుట్టేశాడు అభయ్. అనుకోని ఆ సంఘటనని సడన్గా శరీరం పులకరిస్తూ షాక్ కొట్టింది కీర్తికు. చేతిలో ఉన్న పాల గ్లాసు చేజారిపోకుండా గట్టిగా పట్టుకుంది కీర్తి. కీర్తి ఉశ్వాస నిశ్వాసల్లో తేడా మొదలైంది. కీర్తి నడుం చుట్టూ పట్టు బిగిస్తూ మెడవంపుల్లో చెక్కిలిగిలి పెడుతూ కీర్తి ఫీలింగ్స్ని పెంచుతున్నాడు. ఆ అబ్బాయి గారు ప్లీజ్, చేతిలో పాల గ్లాసు అని అతి కష్టం మీద మాట్లాడుతోంది కీర్తి. ఒళ్ళంతా పులకరిస్తూ మైమరిచిపోతుంటే పెదాల నుండి మాట కరువవుతోంది ఆ క్షణం. బావా బావా అని పిలువు, అప్పుడే వదులుతాను అన్నాడు అభయ్. అది కొంచెం కష్టం, ఇప్పుడే అలవాటు కాదు, కొంచెం సమయం కావాలి అని చెప్పాను కదా సార్ అంటూ ఒక చేతిలో ఉన్న పాల గ్లాసు గట్టిగా పట్టుకుంటూ మరో చేతితో అభయ్ను విడిపించుకోవడానికి ప్రయత్నం చేస్తుంది కీర్తి. కానీ ఒక చేత్తో అభయ్ని ఎలా వదిలించుకోగలదు? తన వల్ల అస్సలు కావడం లేదు. నువ్వు ఎంతగా ట్రై చేసినా ఒక్క వేలు కూడా కదిలించలేవు, సో బావా అని పిలువు, వదులుతాను అన్నాడు అభయ్. ప్లీజ్ బావా వదులు అంది. కీర్తి నోట బావా అనే పిలుపు వినగానే అభయ్ అలాగే స్టన్ అయిపోయాడు.
తనకి తెలియకుండానే చేతులు వదిలి కీర్తిని తన వైపుకు తిప్పుకున్నాడు. ఇప్పుడు పిలిచావు కదా అన్నాడు ఆశ్చర్యంగా. కీర్తి తలదించుకొని ఉంది సిగ్గుతో చిన్న చిరునవ్వు నవ్వుతూ. ఏంటో ఎప్పుడో చూసి ప్రేమించి పెళ్లి చేసుకున్న వ్యక్తే, కానీ తన వైపు చూడటానికి ఇంతగా మనసులో అలజడేమిటో అర్థం కావటం లేదు కీర్తికు. కీర్తి నన్ను చూడు అంటూ తలపైకెత్తుతూ, ఇప్పుడు పిలిచేశావుగా, ఇంకొక్కసారి నన్ను చూస్తూ పిలువు అన్నాడు అభయ్. కీర్తి కళ్ళు అభయ్ కళ్ళని, ఆ కళ్ళలోని ఆతృతని, ఆశను, ఆనందాన్ని, బావా అని మళ్ళీ పిలుస్తానో లేదో అనే ఎదురుచూపుని గమనించింది. అంతే, ఆ ఎదురుచూపుకి బదులుగా బావా పాలు అంటూ చేతిలోని పాల గ్లాసు చూపించింది. హో గాడ్, పిలిచావు నన్ను, చూస్తూ పిలిచావు, I'm so happy కీర్తి అంటూ కీర్తి చేతిలో పాల గ్లాసు తీసుకొని పక్కన ఉన్న టేబుల్ మీద పెట్టి కీర్తిని ఎత్తుకొని తిప్పేస్తూ I'm so so happy my మర్దల్ అంటూ తన మనసులోని సంతోషం అంతా బయట పెట్టాడు అభయ్ ఆ క్షణం. అయ్యో చాలు బావా, ప్లీజ్, కళ్ళు తిరుగుతున్నాయి, వద్దు ఆపు అంటూ కీర్తి అరవడంతో కీర్తిని అలాగే బెడ్ పైన పడుకోబెట్టేసి తన నడుము చుట్టూ చేతులు వేసి ఎటూ కదలకుండా తన పక్కనే పడుకున్నాడు అభయ్. ఆయాసపడుతుంటే నిన్నెత్తుకొని తిప్పింది నేను, నువ్వు ఆయాసపడుతున్నావేంటి కీర్తి అడిగాడు అభయ్. మీతో పాటు నేను కూడా తిరిగానుగా అందుకే అంటూ అప్పుడు చూస్తుంది కీర్తి అభయ్ చూపులను. తననే చూస్తూ తన ముఖంలోని పెదాల వైపు కళ్ళతో పాటు మొహం కూడా ముందుకు వెళ్తుంటే బావా టైము పాలు అంటూ ఫాస్ట్ ఫాస్ట్గా లేస్తుంది కంగారుగా కీర్తి. హే కీర్తి ఏమైంది అడిగాడు అభయ్ తన కంగారును చూసి. ఏమైందేంటి, పాలు తాగాలి ఇద్దరం ముందు, అండ్ ముహూర్తం పదిన్నరకి అంది. ఆహా, అక్కడ ఒకసారి టైం చూడండి మేడం, నాకు తెలుసు అందుకే అలా, అయినా పాలు తాగాలి కదా, నువ్వు నీ పాల పిచ్చి అంటూ ఫాస్ట్గా పాలు సగం తాగేసి మరో సగం కీర్తికు ఇచ్చాడు అభయ్. తాగు అన్నాడు. అది నేను ఇంతవరకు ఎవరి ఎంగిలి అంటూ కొంచెం ఆలోచిస్తూ ఉండగా, హలో మేడం, ఇది కూడా సాంప్రదాయం, మన ఇద్దరం ఎప్పటికీ ఇలాగే పాలు పంచుకున్నట్లు కష్టసుఖాలను కూడా జీవితాంతం పంచుకుంటూ ఇద్దరం ఒక్కరిగా ఉండాలని చెప్పాడు. అర్థం నాకు తెలుసు అంది కీర్తి. అయితే తాగు అన్నాడు. అది కాదు అభయ్ గారు. మళ్ళీ అభయ్ గారేంటి?
మళ్ళీ అభయ్ గారేంటి కీర్తి అంటూ కొంచెం గట్టిగా మెల్లగా అడిగాడు. సారీ సారీ బావా అంది. ఇంకేమీ మాట్లాడకు, నిన్ను ఎప్పుడెప్పుడు నాలో కలుపుకోవాలా అని ఎదురు చూస్తుంటే నువ్వేమో ఎంగిలి గింగిలి అంటూ టైం వేస్ట్ చేస్తున్నావు అంటూ అలిగాడు అభయ్. ఓకే ఓకే అలగకు, తాగుతాను అంటూ పాల గ్లాస్ తీసుకొని అతి కష్టంగా తాగేస్తోంది కీర్తి. ఇక పాలు తాగటం ఆలస్యం, వెంటనే కీర్తి పెదాలను ఆక్రమిస్తాడు అభయ్. అస్సలు ఊహించని కీర్తి ఆ ముద్దుకి కంగారు పడుతుంది ముందు. తర్వాత అభయ్ ముద్దులోని తీయని దనాన్ని ఆస్వాదిస్తూ అభయ్కు సహకరిస్తూ తనకు తెలియకుండానే చేతులు తన్మయత్వంతో అభయ్ తల లోపలికి పెట్టి జుట్టుని గట్టిగా పట్టుకుంటుంది. కీర్తిలోని ఆ మార్పుని గమనిస్తూ ముద్దుతోనే అలా బెడ్ పైన పడుకోబెట్టి కీర్తిని పూర్తిగా ఆక్రమిస్తాడు అభయ్. ఆ రోజు తొలిరేయిని చాలా అందంగా మార్చుకున్నారు ఇద్దరు. ఇద్దరి కలయిక ముగించాక కీర్తి గుండెల మీద అలిసి పడుకున్నాడు అభయ్. కీర్తి ముసిముసి నవ్వులు నవ్వుతూ కొంచెం పక్కకు జరిగింది గుర్తు చేసుకుంటూ అభయ్ తలను ప్రేమగా నిమురుతూ I love you so much బావా అంది ఆ క్షణం. I love you so much too అంటూ నిద్రలోనే చెప్పాడు అభయ్. కీర్తి ఆశ్చర్యంగా కళ్ళు పెద్దవి చేసి చూస్తూ కొంచెంసేపు నిద్రపోవడానికి ప్రయత్నం చేస్తూ అలా ఎప్పటికో నిద్రలోకి జారుకుంది. నెక్స్ట్ డే ఉదయం ఆరు గంటలకు అభయ్కు మెల్లగా మెలకువ వస్తుంది. మెలకువ వచ్చి చూసుకున్నాడు తాను ఎక్కడ ఉన్నాడో. వెంటనే పక్కకు జరిగాడు ఒక్కసారిగా. అయ్యో పాపం, నా వెయిట్ ఎలా మోసిందో ఏమిటో ఈ పిచ్చి పిల్ల, సారీ అంటూ మెల్లగా తనకు వినిపించకుండా చెప్తూనే ప్రేమగా నుదుటి మీద ముద్దు పెడతాడు అభయ్. అప్పటికి కీర్తికు మెలకువ రాదు, గాఢ నిద్రలో ఉంటుంది. అసలే రాత్రి మూడు గంటలకు తర్వాత నిద్రపోయారు. అలసట తన మొహంలో స్పష్టంగా తెలుస్తోంది అభయ్కు. అందుకే నిద్ర లేపకుండా డిస్టర్బ్ అవ్వకుండా మెల్లగా పక్కకు దిగి
ఫ్రెష్ అవడానికి వెళ్ళాడు అభయ్. ఇదంతా తెలియని కీర్తి నిద్రమత్తులో ఉంది. బాగా అలసిపోవటం వల్ల అలాగే పడుకొని ఉంది. అరగంటలో అభయ్ ఫ్రెష్ అయ్యి వచ్చాడు. అప్పుడే కీర్తికు మెల్లగా మెలకువ రావడం మొదలైంది. బద్ధకంగా కళ్ళు తెరవడానికి నానా తంటాలు పడి కళ్ళైతే తెరుస్తుంది చివరకు కీర్తి. అభయ్ అద్దం ముందు చూసుకుంటూ తల తుడుచుకుంటున్నాడు. తనని తాను చూసుకుంది కీర్తి.
అయ్యో ఛా, ముందు నేనే లేచి ఉండాల్సింది అంటూ తల కొట్టుకుంటుంది అసహనంగా. చేతికి ఉన్న గాజులు సడితో శబ్దం వినిపించి కీర్తి వైపు చూస్తాడు అభయ్. లేచేసావా అడిగాడు. మీరేంటి అప్పుడే లేచేశారు అడిగింది. మెలకు వచ్చింది, లేచేశాను, ఇప్పుడేంటి అన్నాడు అభయ్. ఓకే ఓకే సరే, మీరు ఫ్రెష్ అయ్యారుగా, ఇంకా బయటకు వెళ్ళండి, నేను కూడా ఫ్రెష్ అవ్వాలి అంది కీర్తి. వెళ్ళు ఫ్రెష్ అవ్వు, నేనుంటే నీకేంటి అడిగాడు అభయ్. అభయ్ గారు ప్లీజ్, నేను ఇప్పుడు ఎలా ఉన్నానో తెలుసా నా పరిస్థితి? తెలిసే అంటూ ముసిముసి నవ్వులు నవ్వాడు అభయ్. అబ్బా ప్లీజ్ అంది వేడుకుంది కీర్తి. సరే సరే ఏడవకు, వెళ్తున్నా, తొందరగా ఫ్రెష్ అయ్యిరా అన్నాడు అభయ్. వెళ్తూ అభయ్ వెనక్కు తిరిగి చూస్తూ, నువ్వు చాలా అందంగా ఉన్నావు my dear మరదల్ అన్నాడు కొంటెగా. ఛీ సిగ్గులేదు మీకు అంటూ పక్కనే ఉన్న పిల్లో తీసి అభయ్ మీద వేస్తూ మొహానికి చేతులు అడ్డుగా పెట్టుకుంటుంది. నవ్వుతూ వెళ్ళిపోతాడు బయటకు అభయ్. అభయ్ కీర్తి చాలా సంతోషంగా అలా గడుపుతున్నారు. ఇక రానున్న ఎపిసోడ్తో ఈ కథ ముగుస్తుంది. Thanks for listening.